ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏమంటున్నారంటే, జీవితంలో చాలా కోల్పోయావు అని బాధపడుతున్నావు కదా తల్లి, అయితే నీ కోసం రెండు మార్గాలు ఉన్నాయి, ఇప్పుడే వీటిని వినియోగించి చూడు అని అంటున్నారండి. జీవితంలో ఏం తప్పు చేస్తున్నామో అర్థమవుతుంది. ఈరోజు బాబాగారు రెండు మార్గాలను తెలియజేస్తున్నారండి. వాటిని మన జీవితంలో వినియోగించుకునే చక్కటి దారిలో పెడితే మన జీవితం వెంటనే మారడం మొదలవుతుంది అని బాబాగారు అంటున్నారు. ఈ ఒక చిన్న కథ ద్వారా అది ఎలాగో తెలుసుకుందామా? ఒక ఊరిలో ఒక యువకుడు ఉండేవాడు. అతను చాలా సున్నితమైన మనసు గలవాడు. అతడిని ఎవరైనా ఏమైనా అన్నా, అతడికి ఏదైనా తెలిసినా సంఘటనలు జరిగినా, ఏదైనా సంఘటన బాధ కలిగించినా ఆ రోజంతా దాని గురించి దిగులుగా కూర్చునేవారు. తనకు జరిగిన సంఘటనకు కేవలం తన దురదృష్టం అని బాధపడేవారు. తనకు బాధ పెట్టిన వారిని ఏం చేస్తే బాగుంటుంది అని రోజంతా బాధపడేవారు. ప్రతి చిన్న విషయాన్ని అతిగా ఆలోచించడం వల్ల అతను ఎవరిలో సరి ఎవరితో సరిగ్గా మాట్లాడేవాడు కాదు. అంతేకాదు, అతను ఎలాంటి పని మీద ధ్యాస పెట్టేవాడు కాదు. అతడు అశాంతితో రగిలిపోయేవాడు. తన పరిస్థితిని గ్రహించి తన మిత్రుడు ఒక సలహా ఇస్తాడు. తనకు తెలిసిన ఒక గురువు ఉన్నారు, అక్కడికి వెళ్ళి గురువుకి నీ సమస్య అంతా వివరించు, తప్పకుండా మార్గం చూపిస్తాడు అని చెప్పాడు. ఆ గురువు దగ్గరికి వెళ్ళి విషయం అంతా వివరిస్తాడు. సమస్యను విన్న గురువు చిన్న చిరునవ్వు నవ్వి మౌనంగా లోపలికి వెళ్తాడు. ఆ యువకుడు ఆ నవ్వుకి అర్థం కాక అయోమయంలో అక్కడే కూర్చుంటాడు. ఏం చేయాలో అర్థం కాక అక్కడే మౌనంగా కూర్చుని ఉంటాడు. కొద్దిసేపటి తర్వాత ఆ గురువు నీళ్లు ఉన్న చిన్న మట్టి పాత్రను తీసుకువస్తాడు. బయటికి వచ్చిన ఆ యువకుడికి యువకుడి ముందు నిలబడి, ఈ పాత్ర యొక్క బరువు ఎంత ఉంటుందో చెప్పు నాయనా అంటాడు. దీని బరువు ఖచ్చితంగా చెప్పకపోయినా చాలా తక్కువగా ఉంటుంది గురువుగారు అంటారు. అప్పుడు గురువు ఏమంటాడంటే, ఇప్పుడు ఈ పాత్రని కొంతసేపు నేను ఇలాగే పట్టుకొని ఉంటే ఏమవుతుంది అన్నారు. అప్పుడు ఆ యువకుడు ఏమీ కాదు అంటాడు.
అవే ఇంకా గంటసేపు పట్టుకుంటే చెయ్యి నొప్పెడుతుంది అంటాడు. గురువు ఒకవేళ ఈ పాత్రని రోజంతా పట్టుకుంటే ఏమవుతుంది అని అడుగుతాడు. గురువు అప్పుడు ఆ యువకుడు అంటాడు, భరించలేని నొప్పితో బాధపడాలి, అంతేకాదు మీ చెయ్యి పనిచేయకుండా పోకుండా పోవచ్చు గురువుగారు అని అంటాడు. అప్పుడు ఆ గురువు ఇలా చెబుతాడు, మరి నేనెంతసేపు దీనిని పట్టుకున్నా ఆ పాత్ర యొక్క బరువు పెరిగిందా? లేదు కదా. అలాంటప్పుడు చెయ్యికి భరించలేనంత నొప్పి ఎందుకు ఎందుకు కలుగుతుంది అని అడుగుతాడు. అప్పుడు ఆ యువకుడు, మీరు ఎక్కువసేపు పట్టుకోవడం వల్ల నొప్పి అనేది వస్తుంది గురువుగారు అని చెప్తాడు. అప్పుడు ఆ గురువుగారు ఇలా అంటాడు, నాకు నొప్పి కలగకూడదు అంటే ఏం చేయాలి అని అడుగుతాడు. ఆ పాత్రని కింద ఉంచాలి అని చెబుతాడు. మన జీవితంలోని సమస్యలు కూడా ఇంతే నాయనా. వాటి గురించి కొంతసేపు ఆలోచిస్తే ఏమీ కాదు. అలా అని రోజంతా ప్రతిదినం వాటి గురించి బాధపడితే ఇంకా ఎక్కువ అయినట్టు కనబడతాయి. కొంతమంది ఈ జీవితంలో ఎన్నో సమస్యలని సృష్టింపజే చేసి ఉండవచ్చు. కానీ వారికి ఎలాంటి హామీ చేయకూడదు. ఆ సమస్యలు కలగకుండా ఉండాలి అంటే ముందు ఈ రెండు మార్గాలు తప్పనిసరిగా పాటించు. ఆ మార్గాలను వినియోగించు. అప్పుడే నీకు ఏ బాధ కనిపించదు. నీ సమస్యలు ఎన్ని ఉన్నా ఎవరితోనూ పంచుకోకు. అలా అని దీర్ఘంగా వాటి గురించి ఆలోచిస్తూ కూడా కూర్చోకు. ఇతరుల సమస్య గురించి పట్టించుకోవద్దు. వారి సమస్యల్లో ఎంత ఇబ్బంది పడినా నువ్వు కలగజేసుకోవద్దు. నీ పని నువ్వు చేసుకుపో. అప్పుడే నీ సమస్యలు నీ దగ్గరికి రావు. ఉన్న సమస్యలు ఎలా సర్దుకోవాలో దానికదే దారి దొరుకుతుంది. వాటి గురించి చింతించవద్దు. ఏ సమయానికి ఏది జరగాలో అదే జరిగి తీరుతుంది అని ఆ గురువుగారు ఆ యువకుడికి హితబోధ చేసి ఇంటికి పంపాడు. ఇదండి ఈరోజు బాబాగారు మనకు అందిస్తున్న చక్కటి కథ. ఒకవేళ ఒకవేళ కథ మీకు నచ్చితే మన సాయి భక్తులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.